bengaluru రేవ్ పార్టీకి సంబంధించి రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. సినీ నటి హేమ రేవ్ పార్టీలో ఉన్నారంటూ bengaluru సిటీ కమిషనర్ స్వయంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మా అధ్యక్షుడు మంచు vishnu కూడా స్పందించారు. ఆమెపై social media లో జరుగుతున్న ప్రచారాన్ని vishnu ఖండించారు. ఈ మేరకు ఓ వేదికగా పోస్టు పెట్టారు. సామాజిక మాధ్యమాలు, కొన్ని మీడియా సంస్థలు, వ్యక్తులు హేమపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాయి. వ్యక్తిగతంగా దూషించడం, నిర్ధారణ లేని ధృవీకరించని సమాచారాన్ని ప్రచారం చేయడం మానుకోవాలి అంటూ హెచ్చరించారు. అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను ఖండిస్తుంది అంటూ మీడియా వేదికగా vishnu చెప్పారు. అదిలా ఉంటే రేవు పార్టీపై పోలీసులు దాడి చేయగానే నేనేమీ ఆ పార్టీకి హాజరు కాలేదు అంటూ నటి హేమ ఓ video విడుదల చేసిన సంగతి తెలిసిందే. దానిపై bengaluru పోలీసులు వివరణ ఇచ్చారు. రేవు పార్టీలో నాకేమీ సంబంధం లేదు, కావాలని నా పేరు ప్రచారం చేస్తున్నారు అని ఆమె తప్పుడు ప్రచారానికి దిగారని police కమిషనర్ దయానంద్ వివరించారు. ఆమె ఆ కార్యక్రమానికి హాజరైనట్లు విలేకరుల సమావేశంలో ఆధారాలు విడుదల చేశారు. తెలుగు సినీ రంగానికి చెందిన కొందరు నటులు, బుల్లితెర నటులు, మోడల్స్, వివిధ రంగానికి చెందిన ప్రముఖులు, రాజకీయ నేతల కుటుంబీకులు హాజరైనట్లు గుర్తించామని చెప్పారు. మరోవైపు ఈ కేసులో నటి హేమకు నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ నెల 27న సీసీబీ ఎదుట హాజరు కావాలని ఆ నోటీసులో పోలీసులు పేర్కొన్నారు. హేమ సహా 86 మందికి నోటీసులు జారీ చేశారని సమాచారం. అయితే ఈ విషయంపై మంచు vishnu కు నిజాలు తెలియదా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.